నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. వకీల్పల్లి మైన్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, ఉపాధి హామీ కార్మికులతో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ప్రెస్ క్లబ్లో చిరు షాపుల యజమానుల ప్రెస్ మీట్, ఆర్ఎఫ్సిఎల్ తీరు మీద అంబటి ధ్వజం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సింగరేణిలో ఓపెన్ కాస్ట్లు కాకుండా కుర్చీ వేసుకొని వ్యతిరేకిస్తానన్న కేసీఆర్ ఊళ్లను బొందలగడ్డ చేశాడని, ఓపెన్ కాస్టులు పెంచాడని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు వకీల్పల్లి మైన్లో మక్కాన్ సింగ్ కార్మికులను కలిశారు. వారితో మాట్లాడారు. కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
బీజేపీతో సంసారం పది సంవత్సరాలు చేసి ఇలా టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మార్చి నువ్వు ప్రధానమంత్రివి, నేను డిప్యూటీ ప్రధానమంత్రి అయితా లేకపోతే ప్రెసిడెంట్ అయితా అంటే నా సలహాతో, నా సూచనలతో, నాతో కలిసి నువ్వు నేను కలిసి దేశాన్ని దోచుకోవడంలో సింగరేణిని ప్రైవేటీకరణ చేసిన వ్యక్తిని నాకు ఎసరు పెడుతున్నావు అని చెప్పి వాళ్ళ బిడ్డ జైలుకి పంపి, ఆ బిడ్డ మళ్ళా బయటికి రావాలంటే ఇలా బీజేపీని గెలిపించాలి, నువ్వు నాతో పాటు రావాలి, పనికిరాని వారందరూ కూడా పోటీలో పెట్టాలని ఒక కుట్రతో ఈరోజు మొన్నటి దాకా ఫామ్ హౌస్లో పట్టుకొని ఉన్న పెద్ద మనిషి గోదావరికి వచ్చి మాట్లాడతాడు. గోదావరిలో ఓపెన్ కాస్ట్ చేసింది కాంగ్రెస్ అంటాడు, సింగరేణిని ప్రైవేటీకరణ చేసింది కాంగ్రెస్ అంటాడు. నేను మీ భాషలో మన భాషలో అడుగుతా ఉన్నా, కేసీఆర్ గారు గౌరవంగా పెద్ద మనిషి కాబట్టి, ముఖ్యమంత్రిగా చేసింది కాబట్టి గౌరవంగా అడుగుతా ఉన్నా, మీకు కొంచెమైనా బుద్ధి ఉందా?
అది నోరా తాటి మట్టనా మీ నాలక? స్వయంగా గోదావరిలో కూర్చొని కుర్చేసుకొని కూర్చుంటా బొందల గడ్డ కాకుండా చేస్తా అన్న వారి ఇవాళ ముఖ్యమంత్రి కాగానే ఆ కుర్చీలో కూర్చోగానే యుద్ధ ప్రతిపాదికన కొప్పుల ఈశ్వర్కి మీరందరూ ఇరవై సంవత్సరాలు అవకాశం ఇస్తే ఆయన ఈ సింగరేణిని కాపాడాల్సింది పోయి, చట్టాలు తెచ్చినప్పుడు ఎదిరించాల్సింది పోయి, ఇవాళ వారికి మద్దతు పలుకుతూ స్వయంగా అక్కడ నిలబడి మేమందరం ప్రజలందరం ఓపెన్ కాస్ట్ అతన్ని పోరాటం చేయడానికి వెళ్తే అరెస్టు చేసి నిలబడి పోయిన శాసనసభ్యుడు ఈశ్వర్ మంత్రిగా ఇలా ఓపెన్ కాస్ట్ చేసిన దుర్మార్గమైన చరిత్ర కేసీఆర్ దా కాదా? ఆర్ఎఫ్ఎల్ ఇలా వివేక్ వెంకటస్వామి గారు ఎంపీగా పదివేల కోట్లు మాఫీ చేసి పదివేల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాలు వస్తాయని తీసుకొస్తే దాంట్లో ఒక్కొక్కరి దగ్గర పదిహేను లక్షలు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు రాక చెప్పినది ఒకటి, చేసి చూసింది ఒకటి, చదువుకొని కూలి పని, చెట్ల పని, పాత్రలు కడిగే పరిస్తే కుమిలి కుమిలి మన బిడ్డ మన బిడ్డను ఆత్మహత్య చేసుకున్న కారణం ఇలా కొప్పుల ఈశ్వర్ గారు మీరు కాదా, మీ తమ్ముడు కమలాసన్ కాదా అని అడుగుతున్నా. ఇలా కమలాసన్ దశావతారంలో నిలబడి యాక్టింగ్ చేసినట్టుగా నటించే వ్యక్తులు మీరిద్దరు. కొప్పుల ఈశ్వర్ గారు మాట్లాడకుండా నవ్వుతూ మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి ఈ బావి మీదకి వచ్చి సింగరేణి కార్మికుడా ఏముంది నీ కష్టమని ఏ ఒక్క రోజైనా అడిగిండా? చనిపోయిన కుటుంబాల దగ్గరికి వెళ్ళి మా నాయకుడు తప్పు చేసిండు, క్షమించిండు, వారికి తగిన శిక్ష ఇస్తాను ఏ ఒక్క రోజైనా చెప్పిండా? గోదావరి ప్రతి పది ఇంట్లకు ప్రతి ఒక్క ఇంటికి ఇద్దరు ఎంబీఏలు, ఎంఏలు, డిగ్రీలు చేసిన వారు ఉన్నారు. కొలువులు లేవు, ఏ రకంగా చేద్దాం, నేను కొలువు ఇప్పిస్తాను ఏ రోజైనా చెప్పిండా? ఇవాళ పేదవాడికి ఇల్లు లేని వారికి నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా భయపడకని ఏ రోజైనా చెప్పిండా?
గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపి కేసీఆర్ కంటే గొప్ప పాలన అందిస్తామంటూ ఆశ పెట్టి చివరకు ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం గోస పెడుతూ ఉందని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామగుండం మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు పాలకుర్తి మండల పరిధిలోని తక్కలపల్లి, పాలకుర్తి, వేమునూరు గ్రామాల్లోని ఉపాధి హామీ కార్మికులను కలుసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్ మాట్లాడుతూ డెబ్బై ఏళ్ల కాలంలో బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏనాడు కూడా తెలంగాణ క్షేమం కోసం, సంక్షేమం కోసం ఆలోచన చేయలేదన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పద్నాలుగేళ్ల పాటు కొట్లాడి పోరాడి రాష్ట్రాన్ని సాధించారని, కేవలం పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్ర కీర్తిని ప్రపంచం నలుమూలలా వ్యాపింపచేసిన ఘనత కేసీఆర్కు దక్కిందన్నారు.
ఈ పార్లమెంట్ ఎన్నికలలో మనకు ప్రశ్నించేటువంటి నాయకులు కావాలి. ఇలా మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మీ పక్షాన. ఇచ్చినటువంటి హామీని ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆ రోజు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నారు కదా, ఇలా తల్లులకు ఐదు నెలలు అవుతున్నది. మరి ఐదు నెలల్లో పదివేల రూపాయలు మా తల్లులకు అకౌంట్లో పడేది కదా, పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి ఇలా నువ్వు ఓటు అడుగు అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండు వేల ఐదు వందలు మా తల్లులకు అకౌంట్లలో వేస్తానన్నావు, ఐదు నెలలు అవుతుంది. లక్ష ఇరవై ఐదు వే పది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఐదు నెలల్లో నువ్వు అకౌంట్లలో వేయాలి కదా. డిసెంబర్ తొమ్మిది తారీఖు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెల్లారి నుంచే ఈ హామీలన్నీ అమలు చేస్తా అన్నావు, అమలు చేస్తలేవు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పంటలు పండించుకున్నాం మనం, ఎకరానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు. మరి బోనస్ ఏది? మొన్న పంటలు పండినాయి, మనం అమ్ముకుంటివి. అమ్ముకుంటా అంటే వాళ్ళకు వంద కింట పది క్వింటాలు వెళ్ళాయి, వంద క్వింటాలు వెళ్ళాయి, వాళ్ళకు యాభై వేల రూపాయలు వచ్చు, పిల్లలకు చదువుకోవడానికి పనికొచ్చు కదా. దానికోసం ఇలా ఆ మక్కాన్ సింగ్ ఎందుకో మాట్లాడతలేడు. ఆ రోజు ఓటు అడగడానికి వచ్చినప్పుడు మాట్లాడొచ్చు. ఇలా గది ప్రశ్నిస్తే ఇలా తప్పు అవుతుంది. మేము ఏం అడుగుతలేం, గొంతమ్మ కోరికలు అడుగుతలేం. ప్రజలను మీరు నమ్మిచ్చిర్రు, ప్రజలకు ఆశ చూపిర్రు, ప్రజలు మీకు ఓట్లేసిర్రు. ఓట్లేసినటువంటి ప్రజలను మోసం చేస్తే ప్రజలు ఇలా ప్రశ్నించకపోవచ్చు. నాయకత్వం మాకున్నది, మేము ప్రశ్నించేటోళ్ళము, ప్రశ్నించేటోళ్ళము తప్పకుండా ప్రశ్నిస్తాం. మమ్మల్ని జైల్లో పెడతారా, కొట్లాడతారా మాతోని, మేము అన్నింటినీ కూడా సిద్ధపడ్డోళ్ళం. ఆ రోజు తెలంగాణ కోసం ఇదే కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాడిన వాళ్ళవి. మోసం ఎంత ఎన్ని రోజులు చేస్తారు? అదే డిమాండ్ చేస్తే అది తప్పుగా పరిగణించడం అనేది సరి అయింది కాదు. రేపటి కాలంలో మాకు ఒక బలం కావాలి. ఇలా నేను ఎమ్మెల్యేగా లేను, ఒక ఎంపీ మనకు బలం ఉంటే, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఉంటే మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టినా, రేపు పోలీస్ స్టేషన్లో పెట్టినా, మీకోసం కొట్లాడుతున్నప్పుడు ఇబ్బందులైనా కూడా మాకు కొంచెం బలం ఉంటది. కాబట్టి ఈసారి మీరందరూ కూడా ఎంపీకి కారు గుర్తుకు ఓటేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం కోసమే ఇక్కడికి రావడం జరిగిందని ఈ సందర్భంగా అక్కలకు చెల్లెళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఇలా ప్రశ్నించకపోతే ఏది చేసేటువంటి పరిస్థితి లేదు, ప్రశ్న కొట్లాడకపోతే ఏది జరిగేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే కేసీఆర్ గారు బస్సు యాత్ర మొదలు పెడితే ఇలా బస్సు యాత్రకు బంద్ పెడుతున్నారు, అనేక ఇబ్బందులు పెడుతున్నారు. ఏ ఇబ్బందులు పెట్టినా మేమానాడు ఈ తెలంగాణ కోసం పదవులు లేని రోజే తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం. మీరు గొప్పగా ఐదేళ్లు మాకు అధికారం ఇచ్చిండ్రు, మీకు న్యాయం చేయడం కోసం ఇక్కడ అన్ని బిల్డింగ్లు కట్టాము, రోడ్లు వేసినాము, అన్ని విధాలుగా చేసినాం. మేము తక్కలపల్లి నుంచి ఇక్కడికి రోడ్డు మేము లక్ష కోటిన్నర మేము పెడితే దాన్ని కొబ్బరికాయ కొట్టుకుంటా మా గురించి వ్యతిరేకంగా మాట్లాడుతారు. మీరు చేసుకునేది చేసుకోండి, మేము అద్దంటలేము. మీకు ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు, అభివృద్ధి చేయండి.
సింగరేణిని ప్రైవేటీకరణ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తున్నదని, ఈ కుట్రను సింగరేణి కార్మిక వర్గం అన్ని యూనియన్లు వ్యతిరేకించాల్సిన సమయం ఆసన్నమైందని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో రాజిరెడ్డి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామూర్తి, పర్లపల్లి రవి తదితరులు ఉన్నారు.
సింగరేణిని ప్రైవేట్ పరం చేసే కుట్ర పన్నుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వేలం పాటలో పాల్గొనాలనేటువంటి ఆలోచనతో సింగరేణి యాజమాన్యం చెప్తున్నటువంటిదైతేంది, లేదా గెలిచినటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కూడా వేలంలో పాల్గొనడానికి అనుకూలంగా వ్యవహరించడం అయితేంది, తద్వారా తెలంగాణ ప్రభుత్వం కూడా అదే ధోరణిలో ఉంటున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నటువంటి చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మరొక కుట్ర కూడా జరుగుతున్నటువంటిది కూడా చూస్తున్నాం. బొగ్గు గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యుత్ ప్లాంట్లకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కొనాలి అనేటువంటి నిబంధనను మనం ఖాతరు చేయకుండా నడిపినటువంటి ఆ రోజులు, ఈరోజు మళ్ళీ మనకు మీడియాలో వస్తున్నటువంటి వార్తలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యాదాద్రి విద్యుత్ ప్లాంట్ కోసం అదానితోటి బొగ్గు కో విదేశాల నుంచి బొగ్గు నిల్వలను తీసుకొచ్చుకోవడానికి నడపడానికి అవసరం ఏర్పడుతున్నది అనేటువంటిది ఈ మధ్య మనకు వార్తలు వస్తున్నటువంటిది కూడా చూస్తున్నాం. ఇది సింగరేణి కార్మిక వర్గం అలాగే సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది తెలంగాణ ప్రభుత్వానికి నష్టం కలిగించేటువంటిది. ఈరోజు సింగరేణిలో ఉత్పత్తి అయ్యేటువంటి బొగ్గు నాలుగు వేల రూపాయలకు ఒక టన్ను దొరుకుతూ ఉంటే ఈరోజు ఇరవై వేలకు పైగా ఒక టన్నును కొనుక్కొని తీసుకొని రావడం వలన విద్యుత్ ఛార్జీలు పెరిగేటువంటి అవకాశం, తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి జెన్కో ట్రాన్స్కోకి నష్టం జరిగేటువంటి ప్రక్రియను ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూ చేయాలి అనేటువంటి దాంట్లో ఈ మధ్య జరిగినటువంటి వాళ్ళు కలుసుకున్నటువంటి దాంట్లో ఒప్పందాలు చేసుకుంటారు అనేటువంటి వార్తలు రావడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటిది. ఇది సింగరేణిలో ఉన్నటువంటి అందరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అందుకే ఈరోజు సింగరేణి మనుగడనే లేదా అస్తిత్వాన్నే ఉనికినే లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి దాన్ని మనం అడ్డుకోకపోతే, ముఖ్యంగా ఈ ప్రైవేటీకరణలో భాగమైనటువంటి బొగ్గు బ్లాకుల వేలాన్ని అడ్డుకోకపోయినట్లయితే మన ప్రమాదం ఏర్పడుతుంది అనేటువంటి. ఎందుకు అనంటే బొగ్గు బ్లాకులు సింగరేణి యాజమాన్యం అన్నిటికీ వేలం వేయలేదు అనేది ఒకటి. ఎందుకంటే నష్టాల్లో ఉండేటువంటి బొగ్గు బ్లాకులకు వేలం వేయట్లేదు అనేటువంటిది మనకు తెలిసినటువంటిదే, ఎవరు కూడా వెయ్యరు. కానీ అక్కడ ప్రైవేటు వ్యక్తి వచ్చి ఎంతకో కొంత వేసుకునేటట్టు, లేకపోతే ఇరవై వేలకు టన్ను దొరుకుతూ అమ్ముకోవచ్చు అనేటువంటిది ఉన్నటువంటి కంపెనీలు వేసినట్లయితే వాళ్లకు అవి సస్టైన్ అవుతుంది. కానీ సింగరేణి అలా కాదు కదా, మనకి ఏదైతే లింకేజ్ ఇస్తుందో ఎవరికి ఎంత ఎన్ని రోజుల్లో సప్లై చేయాలనేటువంటి ఆ కండిషన్స్ సింగరేణి యాజమాన్యం ఫుల్ఫిల్ చేస్తుంది కాబట్టి మనకు నష్టం జరుగుతుంది. ఈ ప్లేసులో ప్రైవేటు వాడు వచ్చేసి ఎంతకైనా అంటే క్యాప్టివ్ మైనింగ్ పోయి కమర్షియల్ మైనింగ్ వచ్చింది బీజేపీ.
ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారంలో సేఫ్టీ అధికారుల నిర్లక్ష్యం మూలంగా అనేక ప్రమాదాలు జరుగుతున్నా వాటిని బయటికి రాకుండా యాజమాన్యం తన కనుసైగల్లో కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని, కంపెనీ రక్షణ చర్యలు పర్యవేక్షించాల్సిన ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ యాజమాన్యంలోని రక్షణాధికారులు ఇచ్చే మామూళ్ల మత్తులో జోగుతూ చోద్యం చూస్తున్నారని ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నాయకుడు అంబటి నరేష్ ధ్వజమెత్తారు. రెండు రోజుల క్రితం బొడ్డుపల్లి నాగార్జున అనే కార్మికుడు పనిచేస్తున్న క్రమంలో కాలికి తీవ్రంగా గాయపడడం జరిగిందని, గాయపడిన కార్మికునికి కనీస మానవతా దృక్పథంతో వ్యవహరించాల్సిన యాజమాన్యం కాంట్రాక్టు కంపెనీ వారు ఏమి పట్టనట్టు చూస్తున్నారని, కార్మికునికి తక్షణమే న్యాయంగా నష్టపరిహారం అందించాలని అంబటి నరేష్ డిమాండ్ చేశారు. రక్షణ చర్యలు చేపట్టే చేపట్టి ప్రమాదాలను నివారించకపోతే ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ముట్టడి చేస్తామని అంబటి హెచ్చరించారు. కాగా గాయపడిన నాగార్జున్ను అంబటి నరేష్ పరామర్శించారు. తాము ఊరు అభివృద్ధికి వ్యతిరేకులము కామని, అయితే తమ బతుకులను దెబ్బతీసే విధంగా షాపులను ఖాళీ చేయాలని, లేకుంటే ధ్వంసం చేస్తామని కొందరు బెదిరింపులకు గురి చేస్తున్నారని, ఇందులో మాకు సంబంధం ఏమీ లేదంటూ సింగరేణి మున్సిపల్ అధికారులు అంటున్నారని, మరి ఈ పరంపరలో ఆ అదృశ్య వ్యక్తులు ఎవరని ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో స్థానిక ఓల్డ్ అశోక్ థియేటర్ను ఆనుకొని ఉన్న షాపుల యజమానులు వాపోయారు, ఆవేదన పడ్డారు. ఈ ప్రెస్ మీట్లో పులిపాక రాజ్కుమార్, గాదె రామ్దాస్, కొండపాక సత్యనారాయణ, షేక్ అయాజ్, ఉపేందర్, కోటేశ్వరాచారి, సురేష్, ప్రభాకర్ ఉన్నారు.
ఇప్పుడు దాని తర్వాత మేము మా బతుకులు మేము బతుకుతున్న సమయంలో ఇప్పుడు మళ్ళా వెడల్పు కార్యక్రమం అని, అభివృద్ధి కార్యక్రమం అని ఒకటి స్టార్ట్ చేశారు. చేస్తే మేము దాన్ని విభేదిస్తలేము. ఎందుకంటే ఇది మేము పుట్టిన ఊరు కాబట్టి మా ఊరు అభివృద్ధి అవుతుంది అంటే మాకు కూడా చాలా సంతోషం. మన పుట్టిన ఊరు మనకు డెవలప్ అవుతుంది అంటే మేము కూడా సంతోషపడతాం. కాకపోతే ఏమంటున్నా అంటే ఇప్పుడు మీరు తీసేయాలన్నా చేయాలన్నా మేము గత డెబ్బై నుంచి అంటే దగ్గర దగ్గర యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాం మేము అక్కడ. మేము అక్కడనే చెడ్డీలు కట్టుకొని అక్కడనే పతంగులు ఎగిరేసుకుంటా బోరు చిరగోలు ఆడుకుంటా ఉన్న ఏరియా అది. ఇప్పుడు మిడ్ మానేరు ఉన్నది ఎగ్జాంపుల్. ఆ మానేరు మిడ్ మానేరు కింద పోయిన గ్రామానికి ఏం చేసిర్రు గవర్నమెంట్? ఏం చేసింది? వాళ్ళు కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నారని చెప్పి వాళ్ళకు జీవనోపాధి ఇచ్చింది, వాళ్ళకు స్థలాలు ఇచ్చిర్రు, వాళ్ళకు డబ్బులు ఇచ్చిర్రు ఇల్లు కట్టుకోమని. అట్లా వాళ్ళు మొన్న ఒక ఐదారుగురు ఆడోళ్ళు పోయి అక్కడ కండ్లతోని ఏడుస్తున్నారు. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు? మా మేము పుట్టిన ఊరు మా ఊరు పోయిందని బాధపడుతున్నారు. వాళ్ళు గవర్నమెంట్ ఎంత సహాయం చేసినప్పటికీ కూడా ఒక బాధ అనేది మనకు ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను గవర్నమెంట్ వారిని, అధికారులను, స్థానిక శాసనసభ్యుని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా. ఏమని అడుగుతున్నామంటే, మేము ఇన్నేళ్ల నుంచి మేము ఆడ జీవనోపాధి పొందుతున్నాం కాబట్టి దయచేసి మా కుటుంబాలు రోడ్డు మధ్యలో పడకుండా, మా పిల్లలు ఆగం కాకుండా, చదువు మధ్యలో పిల్లలు ఆగమై మళ్ళీ రోడ్ల మీద తిరిగే పరిస్థితిని కల్పించకుండా దయచేసి మమ్మల్ని మీరు అర్థం చేసుకొని మాకు రేపు భవిష్యత్తులో మీరు ఏదైనా చేయాలంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తాం. కానీ మా బాధను అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మాకున్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని మీరు మాకు ఏ విధంగా న్యాయం చేస్తారో ఆ విధంగా న్యాయం చేసి మాకు లీగల్గా అథెంటిఫిక్గా మీకు ఇది ఇస్తున్నాము, ఇగో ఇది ఉన్నది అని మాకు కాగితం రూపకంగా ఇచ్చి మాకు చూపించినాక స్వచ్ఛందంగా మేమే వెళ్ళిపోవడానికి సిద్ధం. అంతేగాని మధ్యలో మమ్మలను మేము ఇస్తా అన్నాం కదా మీరు పోండ్రి అని అంటే అది ఎక్కడ ఇస్తారు, ఏమి ఇస్తారు, ఎట్లా ఇస్తారు అనేది విషయం తెలియకుండా మీరు తర్వాత ఈ రోజు ఉండి రేపు మళ్ళీ మీరు ఈ సమయం గడిచినాక మీరు ఉండలేదు అనుకోండి, అధికారులు ఉండలేదు, స్థానిక శాసనసభ్యుడే ఉండడు, రేపు మళ్ళీ వేరేటోళ్ళు వస్తే మేము మా దగ్గర ఆధారం ఏముంటుంది, మేము ఎవరిని అడుగుతాం? ఇప్పుడు మా దగ్గర ఇగో ఇవి ఉన్నది. ఇప్పుడు మేమేం ఏ ఏం చూపిస్తున్నాం ఇప్పుడు మీకు? ఇగో ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పట్టా ఉన్నది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పట్టా తర్వాత ఏమున్నది? ఎల్ఆర్ఎస్ కట్టినాం. ఏది మున్సిపల్కు ఆ ల్యాండ్ మీద ఎల్ఆర్ఎస్ కట్టినాం. ఈ ఎల్ఆర్ఎస్ కాగితాలు ఉన్నాయి. ఇంటి పన్ను రెగ్యులర్గా కడుతున్నాం యాభై సంవత్సరాల నుంచి, కరెంటు బిల్లు కడుతున్నాం. ఇది మున్సిపల్ వాళ్ళు ఇచ్చిన ఎల్ఆర్ఎస్, ఇది ఓనర్షిప్, మున్సిపల్ వాళ్ళు ఇచ్చిన ఓనర్షిప్. కాబట్టి దయచేసి మేము ఈ మున్సిపల్ అధికారులను కానీ ఈ స్థానిక గౌరవనీయులు శాసనసభ్యులు కానీ కానీ మేము మొరబెట్టుకునేది ఏంటంటే, ఒక ప్రచారం జరుగుతుంది. ఏమని, ఇవన్నీ ఉన్నా కూడా నడవదయా, రాత్రి రాత్రి వచ్చి కూలగొడతారు అది దాని ఒక ప్రచారం జరుగుతుంది. అంటే అది వాస్తవంగా మాకు మా వెనుకనే అశోక థియేటర్ అనేది ఉండేది. అది ఒక రోజు రాత్రి ఒంటి గంట సమయంలో కూలగొట్టడం జరిగింది. అది మున్సిపల్ వాళ్ళు మేము కూలగొట్టలేదు అంటారు, సింగరేణి వాళ్ళు మేము కూలగొట్టలేదు అంటారు. మరి ఎవరు కూలగొట్టారు? ఇప్పుడు ఆ భయం ఆటోమేటిక్గా పక్కన ఇంట్లో దొంగ పడ్డాడు అంటే మన ఇంట్లో కూడా పడతాడని మనం అలర్ట్ అవుతాం కదా జాగ్రత్తగా. ఈ విషయంలో మేము ఏం చేసినాం, హైకోర్టు వారిని సంప్రదించడం జరిగింది. హైకోర్టు వారు మా మనవిని మేరకు ఆలకించి ఏం చేశారంటే మాకు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల ప్రకారం మేమేమంటున్నామంటే ఆ ఉత్తర్వుల ప్రకారం మీరు పోదాం, మేము పోదాం, కోర్టు వారిని గౌరవిద్దాం, కోర్టు వారి ఉత్తర్వులు వెలువడే వరకు మనం వేచి చూద్దాం. స్టే ఇచ్చారు గవర్నమెంట్ వారు మనకు, హైకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు మనకు స్టే ఇచ్చారు. ఆ స్టే ప్రకారము మీరు పోదాము, మేము పోదాం, ఆ గౌరవిద్దాం వాళ్ళని. కాబట్టి దయచేసి ఈ రాత్రి రాత్రి చేసే పని ఏదైనా ఉంటే అది దయచేసి మాకు భయం అవుతుంది. ఆ భయాన్ని ఉద్దేశంగా పెట్టుకొని మేము ఈరోజు అందరం కలిసి ఈ సమావేశంలో మా పాత్రికేయ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడడానికి నిర్ణయించుకొని రావడం జరిగింది.
గత రెండు మూడు నెలల గోదావరిఖనిలో చూస్తుంటే అనుకోకుండా అర్ధరాత్రి కూల్చేడే ఘటనలు చోటు చేసుకున్నాయి ఓల్డ్ అశోక్ ప్రాంతంలో. మేము అదే ప్రాంతంలో ఓల్డ్ అశోక్ థియేటర్ గోడ ప్రహారీ గోడ ఆనుకొని మా కుటుంబాలకి, మా ఇరవై ఇరవై మంది కుటుంబాలకి ఆడ షాప్స్ ఉండడం జరిగింది. ఈ షాప్స్ని కొందరు ఈ మధ్యకాలంలో వాళ్ళు అధికారులు తెలియదు, కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాలు అధికారులు వచ్చిళ్ళు, కొన్ని సందర్భాల్లో నా అధికారులు కాకుండా ఇతరత్రులు కూడా అక్కడికి వచ్చి మీరు షాపులు వెంటనే ఖాళీ చేయాలి, ఖాళీ చేయని యెడల మీ షాపుల్ని ఎట్లున్నాయో అట్లనే ధ్వంసం చేయడం జరుగుతుంది, అది దానివల్ల మీరే నష్టపోతారు తప్ప మాకు అయ్యేది ఏం లేదు, మీకు ముందే ముందస్తుగా చెప్తున్నాం, మీరు కొంచెం ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళని బెదిరియడం జరిగింది. మీ మీ బెదిరింపులను కూడా మేము collector, additional collector, local bodies గారి దృష్టికి తీసుకురావడం జరిగింది, కమిషనర్ గారి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఏంటంటే ఈ రాత్రి రాత్రి కూలగొట్టడం అనేది ఒక చట్ట వ్యతిరేక పని. కమిషనర్ గారు అడుగుతానేమో మాకు సంబంధం లేదంటారు, సింగరేణి మాకు సంబంధం లేదు. మరి ఎవరు ఆ అదృశ్య వ్యక్తులు ఎవరు కూలగొట్టింది అనేది? వాస్తవానికి వాళ్ళకి ఐడెంటిటీ ఉన్నప్పటికీ కూడా అది అభివృద్ధిలో భాగంగా అని చెప్పి కొందరు చెప్పలేకపోతున్నారు. అది సమయం వచ్చినప్పుడు అందరూ బయటికి వస్తారు. నేనేమంటున్నానంటే ఈ కుటుంబాలు ఏదైతే ఈ షాపుల మీద ఆధారపడి ఉంటున్నాయో వారికి నష్టం ఏదైతే అక్కడ షాపుల మీద ఆధారపడి ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా అక్కడ షాపుల జోలికి వస్తే మాత్రం మేము ఖచ్చితంగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాత్రి రాత్రి కూలగొట్టే పనులు కొందరు ఆ అదృశ్య వ్యక్తులకు కూడా మేము తెల ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఏంటంటే, దయచేసి మా షాపుల జోలికి రాకండి. అధికారులు ప్రొసీజర్ ఆఫ్ లా ఫాలో అయ్యి ఆ షాపుల్ని ఏ రకంగా ఖాళీ చేపిస్తే మంచిది, ఏ రకంగా వాళ్ళకి మీకన్నా ఎక్కువ తెలిసి ఉంటుంది. మీ అందరం కూడా వాళ్ళు సహకరిస్తాం, అభివృద్ధికి ఎవరు కూడా మేము ఆటంకం కాదు. కానీ ఇప్పుడు రాత్రి రాత్రి ఒక దగ్గర కూలగొట్టగానే మనకు భయం వేస్తుంది, పక్కింటి వాళ్ళకి ఎట్లయినా భయం వేస్తుంది దాని వెంబడి ఉన్న వాళ్ళకి. సో అదే భయంతో ఇవాళ మేము ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మేము మరొకసారి అధికారులను, పోలీస్ శాఖ వారిని వేడుకుంటున్నాం. మా షాపులని, మా కుటుంబాలకు సంబంధించి ఏదైతే షాపులు అక్కడ ఉన్నాయో వాటి జోన్ వాటిని కొందరు అదృశ్య శక్తులు కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వారి నుంచి మాకు రక్షణ కల్పించండి అని ఈ పోలీస్ శాఖ వారిని మరియు దానికి సంబంధిత అధికారులను ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.